హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి నా daily routine లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ routine అయితే షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎర్లీ మార్నింగ్ అందరూ చేసే పనే ఉదయాన్నే లేచి బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసి, తర్వాత రూమ్స్ అవి కూడా తుడిచేసుకుని, తాగడానికి వేడి నీళ్ళు పెట్టుకుని అవి తాగేసి ఆయనకు పాలు కాచేసి పాలు కలిపేసి ఇచ్చేసి నేను తలస్నానం చేసేసి రెడీ అయిపోయి తులసి కోట దగ్గర ముగ్గు వేసుకోవడానికి కడిగేసుకున్నాను. కొంచెం ఆరిన తర్వాత ముగ్గు వేసుకుందాము, తడి మీద పెడుతుంటే పాకుపోయినట్టు అయిపోతుంది. పూజ చేసుకోవడానికి దేవుడి దగ్గరికి పువ్వులు అయితే కోసుకొని తెచ్చుకున్నాను. మా చెట్టు మందార పువ్వు చూడండి ఎంత పెద్ద పువ్వు పూసిందో. ఈ ఒక్క పువ్వు దేవుడి పటానికి పెట్టుకుంటే నిండుగా కనిపిస్తుంది. ఈరోజు పువ్వులు కూడా ఎక్కువ పూసాయి. నా పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకుంటాను.
సమ్మర్ స్టార్ట్ అవుతుంది అంటే మల్లెపూ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. మా చెట్టు సీజన్లోనే కాదు, daily ఒక్క పువ్వు అయినా కూడా కాస్తుంది. అలాగే ఈరోజు కూడా ఒక పువ్వు పూసింది. ఇప్పుడు ఆకు మొత్తం కూడా దూసేస్తే మళ్ళీ చిగురు వేసి మొగ్గలు ఎక్కువగా పూస్తాయి. ఒకరోజు దాని పని అయితే పెట్టుకోవాలి. ఇంకా దేవుడి మందిరం దగ్గర పసుపు కుంకుమ అది కూడా పూజ చేసింది అంతా కూడా నీట్గా బ్రష్ పెట్టి క్లీన్ చేసేసుకుంటున్నాను. దేవుడి కబోర్డ్లో పేపర్ కంటే సారీ అట్ట వేయడం వల్ల బాగా యూజ్ అవుతుంది. పసుపు కుంకుమ మరకలు అవి కూడా పడట్లేదు. బ్రష్ పెట్టి నీట్గా తుడుస్తుంటే మళ్ళీ కొత్తగా వేసినట్టుగా ఉంటుంది. అదే పేపర్ అనుకోండి, వేసిన 2-3 డేస్కే కొంచెం వాటర్ అది పడినా పసుపు కుంకుమ మార్నింగ్ నుంచి ఇంకా అలాగే ఉండిపోయి మళ్ళీ మార్నింగ్కి క్లీన్ చేసేటప్పటికి మరక పడిపోవడం అలా ఉండేది. ఇదే వేయడం వల్ల చాలా నీట్గా అనిపిస్తుంది. పూజా మందిరం నీట్గా ఉంటే మనకు కూడా ప్రశాంతంగా పూజ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇంకా దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా సర్దేసుకొని ఆ రోజు శుక్రవారము కామాక్షి దీపం వెలిగించుకుని అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకుని కుంకుమ పూజ చేసుకొని
మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, కొన్ని అమ్మవారి అష్టకాలు అయితే చదువుకున్నాను. అమ్మవారికి నైవేద్యం అది చెల్లించి హారతి ఇచ్చేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. గడపకి పూజ చేసుకోవడానికి తడిగుడ్డు పెట్టుకుని గడపంతా నీట్గా తుడిచేసుకొని పసుపు రాసి ముగ్గు పిండితో ముగ్గు వేసుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని గడపని అలంకరించుకొని పసుపు కుంకుమతో పూజ చేసుకొని ధూపం అది ఇచ్చి గడపకి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తులసికోట దగ్గర కూడా ముగ్గు వేసుకుని దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. శుక్రవారం పూజ కొంచెం లేట్ అయిపోతుంది.
ఈరోజు టిఫిన్ కూడా chapati చేద్దామని చెప్పి ముందుగానే పిండి కలిపి అయితే పెట్టుకున్నాను. chapati సాఫ్ట్గా రావాలంటే పిండి దాదాపుగా ఒక అరగంట అయినా నానాలి.
చపాతీలోకి alu curry కాంబినేషన్ బాగుంటుంది. ఈ ప్రాసెస్లో alu curry చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలానే చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఆలూని ముందుగా ఉడికించేసుకొని మెదిపేసి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఉడికించుకున్న ఆలూని కూడా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో మనం మసాలా ఆడుకుని పెట్టుకుంటాం కదా అది కూడా కొంచెం వేసుకొని మిల్ మేకర్స్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి హాట్ వాటర్లో కొన్ని మిల్ మేకర్స్ కూడా నానబెట్టుకున్నాను. మిల్ మేకర్స్ ప్లేస్లో కొన్ని శనగలు ఉంటే నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇవేమీ లేకపోతే ఓన్లీ alu curry అయినా కూడా బాగుంటుంది. నాకు ఎందుకో ఆలూ కర్రీలో మిల్ మేకర్ వేస్తే టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. నేను లంచ్లోకి వండినా కూడా కొన్ని మిల్ మేకర్స్ అయితే వేస్తాను. మిల్ మేకర్స్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకొని గ్రేవీ కోసం కొంచెం పెరుగు వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లోకి మార్నింగ్ హడావిడి పడకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఆలు ఉడికించేసుకుంటాం కాబట్టి కర్రీ ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది. కర్రీ ఉడికేలోపు చపాతీలు కూడా చేసి పెట్టేసుకున్నాను. అన్నీ వన్ బై వన్ కాల్ చేసుకొని ఫస్ట్ మా వారికి అయితే పెట్టేశాను.
కర్రీలో కొంచెం లెమన్ పిండుకుని పచ్చి ఉల్లిపాయ నంజుకుంటూ chapati తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం వేడి చేస్తుంది కదా, ఈ ఉల్లిపాయ వల్ల చలవ చేస్తుంది కూడా. ఈరోజు కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. బయట కొనుక్కుని చపాతీకి కర్రీ తెచ్చుకుంటాం కదా, అలా ఉంది సేమ్. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇడ్లీకి దోశకి కూడా పప్పులు అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత లంచ్లోకి వంకాయ, ములక్కాడ, టమాటా వేసి పులుసు పెడదామని అన్నీ కూడా కట్ చేసేసుకొని చింతపండుని కూడా నానబెట్టేసుకొని స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని 1.5 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మొన్న గుమ్మడికాయతో పులుసు వడియాలు పెట్టుకున్నాను కదా, అవి వేద్దామని చెప్పేసి కొన్ని వడియాలు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. వడియాలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని ఆయిల్లో కొన్ని మెంతులు వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని, అలానే ములక్కాడ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 50% ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ములక్కాడ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకుని ఆ తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని కొంచెంసేపు మగ్గించుకొని చింతపండు రసం, ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని మూత పెట్టుకుని కొంచెంసేపు మరిగించుకుని తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వడియాలు వేసేసి ఒక 5 నిమిషాలు మరిగించుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా పులుసు అయితే మరిగిపోయింది. అది ఒక గిన్నెలోకి తీసేసుకొని రైస్ కూడా కుక్ చేసేసి పెరుగు తోడు పెడదాం కదా అని చెప్పేసి పాలైతే వేడి చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత ముందు రోజు వర్ణూకి అయిపోయిందని చెప్పేసి బియ్యం కడిగాను.
కానీ వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేయలేదు. కొంచెం ఎండలేదు అన్నట్టు అనిపించి మళ్ళీ ఒకసారి ఎండలో వేసి అప్పుడు గ్రైండ్ చేద్దాం కదా అని చెప్పేసి ఈరోజు అయితే గ్రైండ్ చేసుకున్నాను. అది ఇంకా జల్లెడ పట్టి అప్పుడు డబ్బాలో వేసుకోవాలి.
ఆ పని తర్వాత చేసుకోవచ్చు. ఇడ్లీకి దోశకి పప్పు నానబెట్టాను కదా, అది కడిగేసి గ్రైండర్లో వేసుకొని మిగతా పని చూసుకుందాం కదా అని చెప్పేసి ఫస్ట్ పప్పు అయితే కడుగుతున్నాను.
పప్పు నానబెట్టుకున్న రోజు పిండ్లు ఆడేసుకుని ఒక చోట పెట్టుకునేంత వరకు కూడా నాకు ఎందుకో కంగారుగా ఉంటుంది. పప్పు ఆడుకున్నంత వరకునే అయిపోతుందా, మళ్ళీ ఇడ్లీ రవ్వ కలుపుకొని అది ఒక చోట పెట్టుకోవాలి, దోశలకి మళ్ళీ బియ్యం మిక్సీలో ఆడుకుని అది ఒక దాంట్లోకి తీసి పెట్టుకోవాలి, మళ్ళీ మిక్సీ జార్లో గ్రైండర్లు ఇవన్నీ క్లీన్ చేయాలి. నైట్ టిఫిన్ వేసుకోవడానికి పిండి కావాలంటే కొంచెం ముందుగా ఆడుకుంటేనే కొంచెమన్నా పులుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు ఆడేసుకుని అప్పటికప్పుడు టిఫిన్ వేసుకుంటే అంత బాగున్నట్టు అనిపించదు. ఇంకా పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసి ఆయనకి టీకి బదులుగా ఈరోజు ఇంట్లో ద్రాక్ష పళ్ళు ఉన్నాయని చెప్పేసి దాంతో జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఈ లోపు కుళాయి కూడా వచ్చింది. బిందెల్లోకి అది వాటర్ పట్టేసి డ్రమ్ముల్లోకి అది పట్టేసిన తర్వాత మొన్న దేవుడి దగ్గర కొట్టిన చెక్కలు అవి కూడా ముక్కలు కోసేసి ఎండలో అయితే ఎండబెట్టాను. ఎండిపోయాయి. అవి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నాను. కేజీ ముక్కలు అలా అయిన తర్వాత మిల్లుకిచ్చి అప్పుడు కొబ్బరి నూనె అయితే వేయించుకుంటాము. కొబ్బరి ముక్కలు కవర్లో వాటిలో పెట్టుకుంటుంటే బూజు పట్టేసినట్టు అయిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోతున్నాయి. ఇలా ఏదైనా స్నాక్స్ అవి తెచ్చుకున్న డబ్బాలు లాంటివి ఇలాంటివి ఉంటే వాటిలో వేసుకుంటుంటే మనం ఎండబెట్టినప్పుడు ఎలా వేసుకుంటున్నామో మళ్ళీ మిల్లుకి ఇవ్వడానికి తీసినప్పుడు కూడా అలానే ఉంటున్నాయి. అందుకు ఇలాంటి డబ్బాలోనే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత పిండ్లు అవి ఆడిన తర్వాత నా గ్యాస్ బల్ల అయితే చాలా చిరాగ్గా అయిపోయింది. తడిగుడ్డ పెట్టుకుని గ్యాస్ బల్ల అంతా కూడా నీట్గా తుడుచుకుని గ్రైండర్ ఒకసారి తుడిచేసి గ్రైండర్ గిన్నె అది కూడా బయట పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ కూడా తుడిచేసి అది కబోర్డ్లో పెట్టేసి గ్యాస్ అది కూడా నీట్గా తుడిచేసుకొని ఇడ్లీ పిండి దోశ పిండి సెపరేట్ గిన్నెల్లో వేసేసుకొని ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. అప్పటికప్పుడే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయట్లేదు. ఇడ్లీ పిండి ఆడిన వెంటనే పెట్టేసేదాన్ని, కానీ ఇడ్లీ అంత బాగున్నట్టు అనిపించట్లేదు. అందుకని చెప్పి అది కూడా ఆడిన రోజు అంతా నైట్ ఉంచేసి ఆ మరుసటి రోజు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి కూడాను. మార్నింగ్ క్లీన్ చేసుకున్న గిన్నెలు అవి ఉంటే అవి ఎక్కడొక్కడ సర్దేసుకొని వంటగది అది నీట్గా తుడిచేసుకొని రూమ్స్ అన్నీ కూడా తుడుచుకున్న తర్వాత బయట వాకళ్ళు అవి కూడా తుడిచేసుకొని ఇప్పుడు గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పర్నుక్క కోసం బియ్యం ఆరబెట్టుకున్న చీర కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా ఉతికేసుకుందాం కదా అని చెప్పేసి గిన్నెలు క్లీన్ చేసి అవి ఒక సైడ్కి పెట్టేసి అవి నానబెట్టుకుందాం కదా అని చెప్పి అవి కూడా పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ పని కంప్లీట్ అయిపోతే ఈవినింగ్ పని కంప్లీట్ అయిపోయినట్టే. నైట్ డిన్నర్లోకి ఆయన వచ్చేసరికి వేడివేడిగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా సింపుల్ daily routine vlog కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. vlog ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.